ఇది చెప్పేటువంటి వారు కరువైపోయారు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు 28వ వచనం చూడండి. అది ఏదనగా 1000 మంది పురుషులలో నేను ఒకని చూచితిని గాని, అంటే అంతమంది అంటే ఎంతమంది? 1000 మంది. 1000 మంది స్త్రీలలో ఒకటిని చూడలేదట, ఒక ఆమెను కూడా చూడలేదంట. మరి ఏంటో మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి నాకు. 29 కూడా చదువు. ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, యథార్థవంతులుగా పుట్టించును కానీ, ఇక్కడ ఇంతకీ అంతమందిలో 1000 మంది పురుషుల్లో నేను ఒకరిని చూశాను, కానీ 1000 మంది స్త్రీలలో ఒక్కతను కూడా చూడలేదు అన్నాడు. ఏ విషయంలో చెప్పాలి నాకు? చాలామంది 29వ వాక్యాన్ని వాడుకుంటూ ఉంటారు. వాళ్ళ వాడకం వేరులే. వాళ్ళ వాడకం అంతా ఏంటంటే జన్మ పాపం దగ్గర కనుక ఆ దేవుడు నడులు యథార్థవంతులుగా పుట్టించాను, కానీ వాళ్ళు తంత్రాలు కల్పించుకున్నారంటారు. ఆ ఒక్కటి పట్టుకుని ఏలాడుతూ ఉంటారు వాళ్ళు. అంతేగాని పౌలు పత్రికల్లో ఆయన మరి పాప శరీరం అని చెప్పాడు, పాప నియమం అని చెప్పాడు, శరీరమందు నివసించు పాపం అని చెప్పాడు. దానికి భావాలేమి వీళ్ళకి అర్థమవ్వు, పట్టించుకోరు వీళ్ళు, అవి ఎక్కువ. పాప సహితులలో నుండి పాప రహితుడు పుట్టగలని ఎంత మేలు అంటాడు యోబు. అంటే పాప సహితుడు, పాపం కలిగిన వాడు, పాపం చేసేవాడు. పాపం లేని వాళ్ళలోంచి పాపం లేనివాడే పుడతాడు, కానీ పాపం ఉన్నవాళ్ళలోంచి ఎవడు పుడతాడు? పాపం ఉన్నవాడే పుడతాడు. మరి పాపం లేనివాడు ఎవడైనా ఉన్నాడా? ఎవరున్నారు? ఒకే ఒక్కడు. ఎవరు? యేసు ప్రభు పాపం లేనివాడు. కాబట్టి యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి అన్న ప్రశ్నకి యేసు ప్రభు నమ్మకపోతే నరకానికి పోతామని చెప్పడం కాదు. ఫస్ట్ చెప్పాల్సింది ఏంటి? యేసు ప్రభు పాపం లేనివాడు, అందుకు ఆయన నమ్మాల్సిన అవసరం ఉంది. ఆయన పాపం లేనివాడు, ఆయన పాపం ఎరగనివాడు, ఆయన పాపము చేయలేదు. యోహాను ఆయన పాపం లేనివాడని చెప్పాడు. పౌలు ఆయన పాపం ఎరగనివాడని చెప్పాడు. పేతురు ఆయన పాపం చేయలేదని చెప్పాడు. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. ముగ్గురు భక్తుల ద్వారా మూడు విషయాల్ని సంఘానికి ప్రత్యక్షపరిచాడు. ఇక్కడ కనబడింది 1000 మందిలో ఒక్కతి కూడా కనబడలేదు. ఒక పురుషుడు కనిపించాడు నాకు 1000 మందిలో, కానీ స్త్రీలలో ఒక ఆమె కూడా కనబడలేదని చెప్తున్నాడు సొలొమోను. ఏంటి ఎవరన్నా చెప్తారా? ముందు ఒక హింట్ ఇచ్చేసాడు 26వ వచనంలో. 29వ వచనంలోనే దీనికి జవాబు ఉంది. ఆ విషయం ఏంటంటే మనుషులు అన్నాడు. మనుషులు అంటే స్త్రీ పురుషులు కదా, స్త్రీ పురుషులు కదా. ఇప్పుడు ఈయన 1000 మందిని పత్నుల్ని, ఉపపత్నుల్ని, స్త్రీలను చూశాడు. చూసినప్పుడట ఆ 1000 మంది స్త్రీలలో యథార్థవంతురాలుగా ఒక్కళ్ళు కనిపించలేదంట. 1000 మంది పురుషుల్లో ఒక పురుషుడు కనిపించాడు, కానీ 1000 మంది స్త్రీలలో యథార్థంగా జీవించే ప్రవర్తించే వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనపడలేదు. అందుకనే ఆయన వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము, సూర్యుని కింద నరులు పడుచుండు పాటు అంతటి వలన లాభమేమీ లేదని చెబుతూ 26వ వచనములో మరణము కంటే దుఃఖం కలిగించేది అని చెప్తున్నాడు. సరే, పౌలు గారిని అడుగుదాం, అయ్యా ఆయన ఏదో సొలొమోను ఎప్పుడో చూశాడు, పాతోడు ముసలోడు ఓల్డ్ మ్యాన్ అయినా, మరి ఈ దైవం పాప నియమము ఆత్మ నియమము అని 3 నియమాలు చెప్పావు కదా, ఆత్మ నియమానికి విరోధమైన నియమం ఏది లేదని చెప్పావు కదా, మరి స్త్రీ గురించి నువ్వేం చెప్తావు అని పండితుడైనటువంటి ఎవరిని అడగాలి? పౌలు గారిని అడగాలి. క్రొత్త నిబంధనలో పౌలు గారిని అడిగితే ఆయన ఏం చెప్తాడంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం అది చెప్తాడు పౌలు గారు. ఓ అబ్బాయిలు జాగ్రత్త, స్త్రీ ముట్టుకునుట పురుషుడికి మేలు, అసలు ముట్టొద్దురా బాబు నువ్వు అన్నాడు. సొలొమోనేమో 1000 మంది స్త్రీలను ముట్టుకున్నాడు. అర్థమైందా అర్థం లేదా? సొలొమోను 1000 మంది స్త్రీలను ముట్టుకున్నాడు. ఆ పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఊహించండి. ఒక్కళ్ళని కూడా స్త్రీని ముట్టుకుంటే పురుషునికి ఏంటండి? ఇందాక చదివి మేలు చదువుకున్నాం. ఏం మేలు చదువుకున్నాం? మంచి పేరు మేలని, దుఃఖపడుట మేలని, మరణ దినము మేలని, ఇంకా మేలు ఉన్నాయి కదా. ఇక్కడ ఒక మంచి మేలు చెప్తున్నాడు. ఓ పురుషులారా, యవన బిడ్డలారా, స్త్రీని ముట్టుకునుట ఎవరికి మేలు? ఇప్పుడు పురుషునికి మేలు ఏంటి చెప్పండి? అంటే దాని అర్థం ఏంటో కొంచెం వివరంగా చెప్పండి నాకు. ఏ అబ్బాయి అయినా అవకాశం దొరికితే స్త్రీని ముట్టాలనుకుంటాడా లేదా? స్త్రీని ముట్టాడు. స్త్రీని ముట్టిన తర్వాత వెంటనే పురుషుడికి ఏం కలుగుతుందో తెలుసా? బోరు కొడుతుంది, అసహ్యం కలుగుతుంది. తప్పుగా అర్థం చేసుకోకుండా, దేవుడు ఈ విషయంలో తప్పుగా స్త్రీలని చిన్నబుచ్చాడు, తక్కువ చేశాడని మీరు భావించొద్దు దయచేసి. ఇది సూర్యుని కింద ఏంటిది? ఇది సూర్యుని కింద విషయం. సూర్యుని కింద స్త్రీని ముట్టుకున్నట్టు పురుషునికి మేలు. అందుకని క్రీస్తు నందు కాకుండా, ఒక విశ్వాసిగా కాకుండా అవిశ్వాసిగా స్త్రీని ముట్టాడు పోతాడంతే, ఆడు సర్వనాశనం అయిపోతాడు. స్త్రీని తాకాలి అంటే ఒక్కటే ఒకటి ఉంది, అక్కడ కంటిన్యూస్ చదవండి, అప్పుడు అర్థమవుద్ది మీకు. ఇక్కడ అనుభవంగా ఉన్న సొలొమోన్లు ఉన్నారు ఇక్కడ, తెలుసా మీకు? సొలొమోన్లు ఇక్కడ ఒకళ్ళిద్దరు ఉన్నారు సొలొమోన్లు. తర్వాత చదవండి. జారత్వములు జరుగుతున్నందున, జారత్వం అంటే అర్థం ఏంటి చెప్పండి? ఇప్పుడు భార్య కాదు, వెళ్ళి ఏం చేస్తున్నాడు? తాకుతున్నాడు, స్త్రీని ముట్టుకుంటున్నాడు వెళ్ళి. జారత్వం పెళ్లికి ముందర ముట్టుకుంటున్నాడు. వివాహానికి ముందు చేసే వ్యభిచారాన్ని ఏమంటారు? జారత్వం అంటాడు. అంటే స్త్రీని ముట్టుకుంటే పురుషునికి మేలు.
ఈ మేలు తెలియక వీడికి ఏం చేస్తున్నాడు? వెళ్ళి తాగుతున్నాడు, జారత్వం చేస్తున్నాడు. జారత్వం జరుగుతుంది కాబట్టి ఏం చేసి ఏది మేలు అని చెప్తున్నాడు? ప్రతి వానికి సొంత భార్య ఉండాలి. అంటే సొంత భార్య అని ముట్టుకోవచ్చా ముట్టుకోకూడదా? అర్థమైందా? అర్థం కాలేదా? మీరు ఇలాగ ఆలోచించండి, మొత్తం మీకు ఈ తత్వం అంతా బోధపడుతుంది. ఒక విశేషమైనటువంటి జ్ఞానం వస్తుంది మీకు. ఒక స్త్రీని ఎలా గౌరవించాలో, ఎలా ప్రేమించాలో, ఆమెను ఏ విధంగా చూడాలో తెలుస్తుంది. అందుకని ఎప్పుడు ఎప్పుడు భార్యాభర్తలు ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉండాలి. ఏం మాట్లాడుకున్నా భార్యాభర్తలే మాట్లాడుకోవాలి. వీళ్ళేమో ఇరుగు పొరుగు పుల్లమ్మ వాళ్ళమ్మతో మాట్లాడతారు, వీళ్ళు ఎంతసేపు వీళ్ళేమో ఎవడో ఒకటితో బాతకాని వేసుకుంటూ చూస్తాం, లేదంటేనేమో ఫోన్లో రీల్స్ చూస్తూ కాలం గడిపేస్తారు. ఇంకా కొంతమంది భయంకరమైనటువంటి ఈ స్త్రీ పురుషులు ఇద్దరు ఉన్నారు, పనికి మాలినటువంటి అశ్లీల దృశ్యాలని చూస్తూ హృదయాన్ని మనసును కూడా పాడు చేసుకుంటున్నారు. అవునా కదా? అవునా కదా? మొన్న నేను చెప్పాను పోయిన యవనస్తుల కూడికలో, ఇప్పుడు పూర్తిగా స్త్రీని లేకపోతే పురుషుణ్ణి పూర్తి నగ్నంగా చూస్తే తప్పుడు కోరికలు పుడతాయా, లేకపోతే అర్ధనగ్నంగా చూస్తే తప్పుడు కోరికలు పుడతాయా? మీరు చెప్పాలి నాకు తొందరగా. అశ్లీలంగా అర్ధనగ్నంగా చూస్తే మనసు చెడిపోతుందా? చూపులు చెడిపోతాయా? లేకపోతే పూర్తిగా చూసేశారు, ఇక పూర్తి నగ్నంగా చూశారు, అప్పుడు మనసు చెడిపోద్దా? ఎప్పుడు చెడిపోద్ది మనసు? చూపులు ఎప్పుడు పాడైపోతాయి చెప్పండి? పెళ్లి కాని పిల్లలకి తెలీదు. అలాగే ఇప్పుడు వాళ్ళు ఎక్కడైనా అశ్లీల దృశ్యాలని, నీలి చిత్రాలు అంటారు కదా, నీలి చిత్రాలని, అశ్లీల దృశ్యాలను చూసేవారికి ఈ సంగతి తెలీదు. ఇప్పుడు చెడిపోవడానికి, సమాజం చెడిపోవడానికి, యూత్ ముఖ్యంగా యవనస్తులు, యువకులు యువతలు చెడిపోవడానికి కారణం ఏంటంటే అర్ధనగ్నంగా చూసే ఎక్కువ మంది పాడైపోతున్నారు. కానీ ఎవరిని చూసే అవకాశం ఇవ్వలేదు దేవుడు. సరిగ్గా నాలు మీరు బూతులు చెప్పట్లేదు, నేను బూతు కాకుండా ఉండడానికి చెప్తున్నాను, మీరు బూతు పనులు చేయకుండా ఉండడానికి చెప్తున్నాను. ఏ స్త్రీని కూడా, ఏ పురుషుడు కూడా నగ్నంగా చూడడానికి, అర్ధనగ్నంగా చూడడానికి అనుమతి లేదు. కానీ ఒకే ఒక స్త్రీని పూర్తి నగ్నంగా చూసేటువంటి అవకాశం ఉంది. ఎక్కడది? భార్య. భార్య అంటే ఏమని? సొంత భార్య, సొంత శరీరం, ఓన్ బాడీ. అర్థమైందా? అర్థం కాలేదా? కంగారు పడకండి. అలాగే స్త్రీకి సొంత భర్త, ఓన్ బాడీ ఎవరు? పురుషుడు. సొంత భర్త, సొంత భార్య. అంటే గమనించండి, ఎవరినైనా ఇంకో వేరొకరిని నగ్నంగా కానీ, అర్ధనగ్నంగా కానీ, అశ్లీలంగా కానీ చూసేటువంటి అవకాశము దేవుడు ఇవ్వలేదు. అలా చూడటము వల్ల అది కీడే కానీ మేలు ఎంత మాత్రము కాదు. ఈ ప్రస్తుత సమాజంలో ఈ సగం సగం చూపిస్తూ ఫోటోలు కూడా చూడండి, మళ్ళీ చెప్తున్నాను అమ్మా, మీ పవిత్రతను కాపాడుకోండి. ఏ అబ్బాయికి మీ ఫోటోలు పంపించకండి. ప్రేమ పేరుతో, ఇష్టం పేరుతో ఎవరైనా పెళ్లికి ముందర అమ్మాయిలు అబ్బాయిలకి ఫోటోలు పంపుతా, పోజులు, ఈ రోజు పోజు, ఈ రోజు పోజు, ఈ రోజు పోజు, 2-3 ఫోటోలు. ఇక్కడికి వెళ్ళాం, స్టేటస్, ఎక్కడికి వెళ్ళాం, పార్క్కి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం, బీచ్కి వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం, సినిమాకి వెళ్ళాం, ఈ రోజు డ్రెస్ ఎలా ఉందో చెప్పు నాకు. అవునా కదా? ఇతను వేస్తాడనమాట ఇప్పుడు కొత్త డ్రెస్. ఏ బేబీ ఈరోజు నా డ్రెస్ ఎలా ఉంది? చీ బాగాలేదు, చీ బాగాలేదంటే నీకు నచ్చలేదా, అయితే మార్చేస్తాను అంతే. ఆన్లైన్ కదా, మళ్ళీ ఏం చేస్తాడు, రిటర్న్ కొట్టేస్తాడు తొడిగేసి. చీ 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 ఎంత మోసమా, క్రైస్తవ బిడ్డలు కూడా ఇలా చేస్తారా? ఎవరో చూడలేదు కదా అని తొడిగేసి పంపించేస్తారు. ఒక రోజు చేసేసుకొని మళ్ళీ మడత పెట్టేసి ఇస్త్రీ చేసేసి పంపించేస్తారు ప్యాకెట్, రిటర్న్ చేస్తారు. తప్పు కదా. దేవుడు చూస్తున్నాడు లేదా? ఎవడో చూడట్లేదు, దేవుడు చూస్తున్నాడుగా. దేవుడికి పక్షపాతం లేదు కదా. కాబట్టి దేవుని ఎదుట జీవించే జీవితం ఎవరికి అర్థం కావట్లేదు, గమనించాలి. స్త్రీని అసలు ముట్టుకున్నట పురుషునికి మేలని పౌలు చెప్తున్నాడు. అయితే ముట్టుకునే అవకాశం ఏ సంబంధంలో ఇచ్చాడు? వివాహ బంధంలో. వివాహ బంధంలో స్త్రీ పురుషుల్ని ఏక శరీరం అన్నాడు. వివాహం అంటే ఏమని చెప్పాను మీనింగ్ ఎవరైనా చెప్పండి. పోయిన యూత్ మీటింగ్లో పెళ్ళి అయిన వాళ్ళని అడిగితే ఇంకో పెళ్లి కావాలి, ఎందుకంటే ఈ పెళ్ళంతో బోరు కొట్టేసింది, దీంతో ఏకలేకపోతుంది. గమనించండి, మీకు పెళ్ళి అంటే అర్థం కాకపోతే ఏ పురుషునితోటి కలిసి జీవించలేరు, ఏ స్త్రీతోటి కలిసి జీవించలేరు. ప్రస్తుతం ఈ సమాజం అదే. వివాహ బంధము వాల్యూ అర్థం కాకుండా ఎవరిని పెళ్లి చేసుకున్నా, నేను మళ్ళీ చెప్తున్నాను, స్త్రీలకి ప్రపంచంలో అందగాడు, సుందరుడు, గుడ్ క్యారెక్టరు, మంచోడిక ఆడంటే ఇంకా దేవుడితో సమానం, ఆడిని తీసుకొచ్చి పెళ్లి చేసిన వాళ్ళు కూడా లోపాలు కనబడతాయి మీకు. ఇంక ఈ అబ్బాయిలు తీసుకొచ్చి ఒక ప్రపంచ సుందరి తీసుకొచ్చి పెళ్లి చేస్తే ఇప్పుడు ఆమెలో కూడా ఈ అబ్బాయిలకి ఏం కనబడతాయి? అందము మోసకరము అని చెప్తాడు ఫస్ట్ మాట. 2 రోజుల తర్వాత ఏమయ్యా మ్యారేజ్ లైఫ్ ఎలాగుందంటే ఏం చెప్తాడు? అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము. జ్ఞాని జ్ఞాని అయిపోతాడు. ఇటు 2 రోజులకే జ్ఞానం వచ్చేసిందా? అందం చూసి పెళ్లి చేసుకుంటే ఇలాగ ఉంటుందన్నయ్య అంటాడు. మీరు చెప్పారు కానీ నాకు బుర్రకెక్కలేదు. హృదయపు అంతరంగ స్వభావము సాధువైనట్టు మృదువైనట్టు అక్షయ అలంకారము. హృదయపు అంతరంగ సౌందర్యము ఎంత ముఖ్యమో తెలియకపోతే అండి ఎవరిని చేసుకున్నా తిప్పలు ఒకటే. అప్పుడు స్త్రీని ముట్టుకునుట పురుషునికి మేలు, ముట్టుకున్నావు మేలు అనుభవించలేవు. నేను ఇంకో మాట చెప్తున్నా, భార్య దొరికిన వానికి మేలు దొరికెను అన్నాడు సామెతల గ్రంథంలో. ఇప్పుడు పెళ్ళి అయితే మేలు జరగాలి కదా, మరి ఇప్పుడు పెళ్ళిళ్ళన్నీ ఏమవుతున్నాయి? వెంకటేశ్వర గారు చెప్పండి. భార్య దొరికిన వారికి కీడు దొరికెను, భార్య దొరికిన వారికి పోలీస్ స్టేషన్లో కేసులు దొరికెను, భార్య దొరికిన వారికి జైలు దొరికెను, భార్య దొరికిన వారికి రైలు పట్టాలు దొరికెను, భార్య దొరికిన వారికి నదులు దొరికెను పడిపోవడానికి చచ్చిపోవడానికే, భార్య దొరికిన వారికి పాయిజన్ బాటిల్ దొరికెను, భార్య దొరికిన వానికి ఫ్యాన్ దొరికెను, ఉరేసుకోవడానికే, పడుకోవడానికి కాదు. ఇది ప్రస్తుత పరిస్థితి. ఎందుకుంది ఇలాగా? ఎందుకుంది ఈ పరిస్థితి చెప్పండి? పెళ్ళి అంటే తెలియకుండా పెళ్లిలోకి వెళ్ళిపోతున్నారు. నేను ఇలా చెప్పగలను, నా తల్లిదండ్రుల తరము ఈ తరం చూస్తున్నాను, రెండు జనరేషన్స్ మధ్యన నేనున్నాను. మా తల్లిదండ్రుల జనరేషను చాలా మంచి జనరేషను. తర్వాత నా జనరేషన్కి వచ్చేటప్పటికి, అంటే నా వివాహ సమయము అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఇప్పుడు వరకు, అంటే ఒక 15 years back, అంటే సెల్ ఫోన్ రాకముందర అనుకోండి, ఈ టచ్ ఫోన్ రాకముందటి వరకు ల్యాండ్ లైన్ ఉన్నప్పుడు కూడా నేను చెడిపోవాలా. ఈ టచ్ అంటే స్త్రీని ముట్టుకుంటే పురుషుడికి మేలు. ఇప్పుడు చెప్తున్నాను, అమ్మాయిలు అబ్బాయిలు, మీరు ఫోన్ టచ్ చేయకుండా మీకు మేలు. ఏంటి ఏం టచ్ చేయకూడదు? ఫోన్ ముట్టకుండుట మనుషులందరికీ యువకులందరికీ మేలు. మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, దయచేసి అవాయిడ్ చేయండి. ఒక పాస్టర్ గారు అలా చెప్తున్నారు, పెళ్ళి అయింది, ఇష్టంగానే చేసుకుంది, కానీ ఆ స్త్రీకి ఫోన్లో ఒకటి తగిలాడంట, ఫోన్లో ఒకటి తగిలాడు. ఇప్పుడు అతనితో నిరంతరం మాట్లాడుతుంది, చాటింగ్ చేస్తుంది. పాపం ఆ భర్తకు తెలిసింది, ఏం చేయాలో తెలియదు, అల్లరి చేయలేడు, రోడ్డు మీద పడేసుకోలేడు. ఆమెకి ఎలా చెప్పాలి, ఆమెని ఏ విధంగా మార్చాలి, వదిలేయాలా, విడాకులు ఇచ్చేయాలా, ఏం చేయాలి ఇప్పుడు నాగని అతనికి పిచ్చికిపోతుంది. ఈమె మాత్రం ఫోన్లో ఎంజాయ్ చేస్తుంది అతనితో మాట్లాడుతూ ఈయనని పట్టించుకోవట్లేదు సరిగ్గా. మాట్లాడితే బిల్డింగ్ పైకి వెళ్ళిపోతుంది, లేకపోతే ఒంటరిగా ఉండి ఫోన్ చూస్తూ కూర్చుంటుంది. చాటింగ్ అన్నా చేస్తుంది, టైపింగ్ అంతా చేస్తుంది, లేకపోతే ఫోన్లో మాట్లాడుతుంది నిరంతరం. అతని పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి ఒకసారి. ఏం చేయాలి, ఆమెను ఏ విధంగా నేను దారిలో పెట్టుకోవాలి, అది తప్పు అనే సంగతి ఆమెకు అర్థమయ్యే విధంగా ఏం చేయాలా? ఓ పాస్టర్ గారు నన్ను అడిగారు. అప్పుడు ఆయన నన్ను ఎందుకు అడిగారంటే, ఈ విషయాలు నేను బాగా ఆలోచన చేస్తున్నాను కాబట్టి అడిగారు. అప్పుడు ఆయనకి నేను ఇచ్చిన సలహా ఏంటంటే, ఆయన యేసుక్రీస్తు స్థానంలోకి వెళ్ళిపోవాలి. ఏంటండి? యేసుక్రీస్తు స్థానంలోకి వెళ్ళిపోవాలి. ఆయనకి తెలిసినా కూడా తెలియనట్టుగానే ఉండాలి. చిరునవ్వు పోకూడదు, ప్రేమించడం మానకూడదు, అనంతమైనటువంటి ఓర్పు కలిగి ఉండాలి. తన భర్త ఎంత మంచివాడో తనకు తెలియాలి. ఈ మంచివాడిని నేను మోసం చేస్తున్నానా అని ఆమెకు ఆమెగా తెలుసుకొని ఆ దేవుని మీద ఆధారపడినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు కార్యం చేస్తే అలా చేయటం, భర్తను మోసగించడం తప్పు అని ఆమెకు అర్థమయ్యి ఆమెకు ఆమెగా వచ్చి ఆ భర్త దగ్గర క్షమాపణ కోరి విధంగా ఉండాలి. అంతేగాని ద్వేషించడం కానీ, దూషించడం కానీ, బయటపడిపోయి అల్లరి చేయడం కానీ, ఇతరులతో చెప్పడం కానీ, ఎవరితోటి ఏ మనుషులతోటి నా భార్యలా చేస్తుందని ఏ ఒక్కరితో, స్నేహితులతో కానీ తల్లిదండ్రులతో కానీ ఎవరితోటి పంచుకోకూడదు. దేవునికే చెప్పాలి, దేవుణ్ణి నమ్మాలి, ఓర్పు వహించాలి.
ఎంత ఎలాగంటే ఇప్పుడు దీనికి గాయమైంది చెయ్యికి, ఈ గాయమైతే ఇది చాలా బాధ పెడుతుంది. ఇప్పుడు ఏం చేస్తాడు చెప్పండి? ఓర్చుకుని, నొప్పిని ఓర్చుకుని ఏదో విధంగా గాయాన్ని కడుక్కొని క్యూర్ అయ్యేటట్టుగా ఇక ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తాడు. ఏం చేయాలంటే అది చేస్తాడు. ఏం తినకూడదని చెప్తే అది తినడం మానేస్తాడు. ఏం తాగకూడదని చెప్తే ఇదిగో ఇది తిన్నామనుకో ఈ గాయం తగ్గదు అంటే ఏం చేస్తాడు? మానేస్తాడు. పచ్చం చేస్తాడు, చేయడా? ఓర్చుకుంటాడా, ఓర్చుకోడా? అలాగే ఇప్పుడు భార్యకు జ్వరం వచ్చింది, భార్య ఎవరితోటో మాట్లాడుతుంది అంటే భార్యకి జబ్బు చేసింది. ఇప్పుడు ఏం చేయాలి? భార్య అంటే ఎవరు? సొంత శరీరం. సొంత శరీరాన్ని శరీరంలోంచి ఈ చెయ్యి ఇప్పుడు దీనికి దెబ్బ తగిలింది, పుండు అయిందని చెయ్యి అంతా తీసేసుకుంటామా, నరికేసుకుంటామా? బాగు చేస్తాం కదా. అలాగూ ఓర్పుతో క్రీస్తు మనసు కలిగి ఆమెను సహించి ప్రేమతోటే ఓర్చుకొని మార్చుకోవాలి. నిజంగా అలా రియలైజ్ అయ్యి తన తప్పు తను తెలుసుకున్నప్పుడు ఇక జీవితంలో ఎప్పుడూ అతన్ని మోసగించదు. పరిపూర్ణంగా అతని ఎడల కృతజ్ఞురాలై లోబడి జీవిస్తుంది. ఇది ఎప్పుడు సాధ్యమంటే అతను ఓర్చుకున్నప్పుడు, సహించినప్పుడు, ప్రేమించినప్పుడు. ఏ క్షణాన్న కూడా ద్వేషించకూడదు. ఎవడైనా తన సొంత శరీరాన్ని ద్వేషిస్తాడా చెప్పండి? కాబట్టి భార్య అంటే అతను ఏమి మనసులో ఏమి ఉండాలంటే నా సొంత భార్య, నా శరీరం, నా సొత్తు, నా సొంతం అనే ఆ గ్రహింపులోకి వెళ్ళిపోవాలి, ఆ జ్ఞానంలోకి వెళ్ళిపోవాలి. అలాగే నా భర్త. చాలామంది పురుషులు పురుషాధిక్యతను ప్రదర్శిస్తూ ఉంటారు. కాదు, భార్య అనుమతి లేకుండా అసలు బయటికి వెళ్ళడానికి కూడా పురుషునికి అనుమతి లేదు. భార్య నాకు ఇష్టం లేదు నువ్వు బయటికి వెళ్ళడం, ఈరోజు ఇంట్లోనే ఉండాలి అని పట్టుబడితే పురుషుడు ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి. దానికి ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలి. లేదు నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను నేను మగోడిని అంటే మగోడు మగోళ్ళగా అది మగతనం కాదు, అది మగతనం కాదు, అది మగతనమే కాదు, అది ఆడంగితనం. మగాణ్ణి నేను బయటికి పోతానంటే వివాహ బంధాన్ని హేళన చేశాడు, వివాహ బంధాన్ని హీనపరిచాడు, వివాహాన్ని ఘనమైనదిగా ఎంచలేదు. ఘనమైనదిగా ఎంచితే భార్యను ప్రేమించి భార్యకు బద్ధుడై ఉంటాడు. కానీ ప్రమాణం చేస్తాడు. ఏమని? వివాహములు ఏమని ప్రమాణం చేస్తాడు? మరణము మనలను వేరుపరచుకోకు, లేకపోతే వెడబాపు వరకు అంటాడు, లేకపోతే ప్రభువు వచ్చే వరకు అంటాడు. ప్రమాణం, నీతోనే కాపురం చేస్తాను, నిన్నుగాక వేరొక స్త్రీని ఆశించను అంటాడు. అవునా కదా? పాస్టర్ గారు చెప్పమన్నారు, వీళ్ళు చెప్పారు. అంతేగాని గ్రహించి ఎవరని చెప్పారా? పాస్టర్ గారు చెప్పింది చెప్పడం కాదు పెళ్ళంటే.
వివాహానికి ముందరే తన భార్యతో ఏ ప్రమాణం చేయాలో తెలుసుకోవాలంటే క్రీస్తు ఏ ప్రమాణం చేశాడో భార్యతో, సంఘంతో ఏ సంకల్పం చేశాడో గుర్తుండాలి, అది నేర్చుకోవాలి. అప్పుడు స్త్రీ పురుషులు ఇరువురు కూడా తమ ప్రమాణం చేయమని చెప్పాలి. ఓన్లీ రిజిస్టర్ మాత్రమే అతడు చెప్పింది వీళ్ళు చిలక పలుకులు పలికినట్టుగా పలికించడం కాదు. రేపొద్దున్న చిన్న గొడవ వచ్చినప్పుడు అసలు నువ్వు ఏమని ప్రమాణం చేసావు అంటే, ఆ పాస్టర్ చెప్పాడు నేను చెప్పాను, నువ్వు ఇలాంటాడు అని ఆ పాస్టర్కి ఏం తెలుసు, ఇంత పనికి మాలినోడు అని, నువ్వు ఎంత ఇలాంటి దానివని నాకు తెలీదు అని చెప్పేసి ఇలా దెబ్బలాడుకుంటుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుని విశ్వసించేవారు పెళ్లిలో ఏం ప్రమాణం చేశావు అంటే ఇద్దరు కలిసి చేశారు ప్రమాదం, ఒకరితో ఒకరు చేశారు కదా, వెంటనే సైలెంట్ అయిపోవాలి, ఇద్దరు నోరు మూసుకోవాలి, ఇద్దరు ఒకరినొకరు క్షమాపణ కోరాలి, ఇద్దరు సమాధాన పడాలి, ఏక శరీరము అనే నియమాన్ని అర్థం చేసుకోవాలి. ఒకరినొకరు బాధ పెట్టుకోవడానికి కాదు, కానీ భార్య దొరికిన వానికి మేలు దొరికెను, భార్య దొరికిన వానికి ఏం దొరికింది? మేలు దొరికెను అనేటువంటి వాక్యము. అలాగే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకును అనే వాక్యము వారి జీవితాల్లో నెరవేరాలి, నెరవేరుతాయి. ప్రమాణాన్ని గుర్తు చేసుకుంటే మనల్ని రక్షించింది కూడా ఏంటనంటే దేవుడు చేసిన వాగ్దానం, ప్రమాణం, దేవుడు చేసిన ప్రామిస్ సంఘంతో. దాన్ని బట్టి ఈరోజు మనం రక్షణ పొందాం. అంటే ఎన్ని విషయాలు సంఘములో తెలుసుకోవాలో అవన్నీ తెలియకుండానే మనల్ని ఇన్ని రోజులు కూడా మతములో పెంచారు, మతంలోకి లాగారు. మీరు కూడా, మీకు కూడా, మనకు కూడా, మళ్ళీ చెప్తున్నాను, మనకు కూడా ఏదో చర్చికి వెళ్ళాం వచ్చాము, చర్చికి వెళ్ళాం వచ్చాము, నేను బాప్తీసం తీసుకున్నాను చర్చికి వెళ్ళాలి, నేను బాప్తీసం తీసుకున్నాను ప్రభు బల తీసుకోవాలి, ఇంతే తప్ప, ఈ నాలెడ్జే తప్ప అసలు ఏది ఎందుకు చేస్తున్నాము ఎవరికైనా గ్రహింపు ఉందా? లేదండి. కాబట్టి ఈయన అంటున్నాడు, ఏమన్నాడు? స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు అన్నాడు. సొలొమోను ఏమన్నాడు? అసలు ఒక్క స్త్రీ కూడా నాకు యథార్థవంతురాలు కనపడలేదు అన్నాడు. అది గుర్తుపెట్టుకోండి, యథార్థవంతురాలు కనపడలా. దేవుడు నరులను యథార్థవంతులుగానే పుట్టించాడు, కానీ ఆ నరులలో పురుషుల్లో ఒకడు యథార్థవంతుడు కనిపించాడు, కానీ స్త్రీలలో ఒకటి కూడా నాకు కనపడలేదు అన్నాడు. దీని అర్థం స్త్రీలు చెప్తున్నాడు, స్త్రీ మొదట అపరాధములో పడింది, ఆదాము మొదట అపరాధములో పడలేదు. ముందు అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పేతురు గారు చెప్తున్నాడు, స్త్రీ మిక్కిలి బలహీనమైన ఘటము. గమనించాలి, ఘటము అంటే అర్థం ఏంటి చెప్పాలి, ఎవరి పిల్లలు చెప్పాలి. ఘటం అంటే ఏంటి? బలహీన ఘటం అంటే, ఘటం అంటే ఒక కుండ, పాత్ర, మట్టి కుండ. అంటే ఇప్పుడు మట్టి కుండని చెయ్యి జారితే ఏమవుతుంది? పగిలిపోద్ది. స్త్రీ మనసు కూడా అంతే. అందుకని స్త్రీతో కాపురం చేసేటప్పుడు ఏం చెప్పాడు? జ్ఞానం చొప్పున ఆమెతో కాపురం చేయన్నాడు. స్త్రీతో కాపురం చేయడానికి పురుషునికి జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉండాలి అంటే ఆ జ్ఞానము క్రీస్తు అయి ఉండాలి. లోక జ్ఞానం కాదు కాపురం చేయడానికి. లోక జ్ఞానం మోసం చేయడానికి వాడతాడు. అంటే ఆవిడికి ఎలా బోల్తా కొట్టించాలి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుద్ది, ఏం చెప్పాలా అని ప్లాన్ చేస్తాడు. ఇప్పుడు ఎన్ని రకాలుగా మోసాలు చేస్తారో, భర్తలు భార్యలను ఎలా మోసగిస్తారో, భార్యలు ఎలా భర్తలు మోసగిస్తారో, ఏడిపిస్తారో, హేళన చేస్తారు. సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, రీల్స్లో చూస్తున్నాం. మనకి అవి గుర్తుంటున్నాయి కానీ నిజమైన భార్య భర్తలు ఎలాగుంటారు? ప్రేమించడం, క్షమించడం, లోబడటం, భర్తని గౌరవించడం, ఇవేమి భార్యని ప్రేమించి గౌరవించడం కూడా రావట్లేదు. భార్యను సన్మానించమన్నాడు. అంటే భార్యను సన్మానించడం అనేది అసలు పురుషులకి ఈ తరంలో ఎవరికి అర్థం కావట్లేదు. భార్యను సన్మానించడం అంటే భార్య మాట వినాల కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా. అది కుటుంబ క్షేమం కొరకు, కుటుంబ ఐక్యత కొరకు, కుటుంబంలో ప్రేమ అభివృద్ధి చెందడం కొరకు, కుటుంబంలోకి దుష్టుడు ప్రవేశించకుండా ఉండటం కొరకు భార్య మాటకు కూడా లోబడాల పురుషుడు. ఒకనాడు అబ్రహాముని నీ భార్య చెప్పింది నీతో చెప్పింది చేయి అని చెప్పాడు. దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టు అన్నాడు. అసలు దాసిని ఇచ్చింది ఎవరు? శారమ్మ. ఎవరు? శారమ్మే ఇచ్చింది. పిల్లల కోసం కంగారు పడిపోయి దేవుని వాగ్దానం నమ్మకుండా. తర్వాత అంటుంది, ఈ దాసి కుమారుడు నా కుమారుడితో పాటు వారసుడై ఉంటా గీర్లేదు, దీని కుమారుడిని గెంటేయి బయటగా అంది. పాప అబ్రహాముకి బాధ కలుగుతుంది. ఎందుకు? ఇస్మాయేలు మొట్టమొదటి పుట్టిన కుమారుడు. అప్పుడు దేవుణ్ణి అడిగాడు. దేవుడు ఏమన్నాడు? నీ భార్య చెప్పినట్టు చెయ్యి అన్నాడు. ఎందుకు? అంతకు ముందర అసలు ఎప్పుడు అడగాలి? ఎప్పుడు అడగాలి చెప్పండి? చిలకొట్టుడు కొట్టక ముందర అడగాలి. భార్య పొమ్మంది కాబట్టి పోయాడట. అప్పుడు అడగాలొద్దా దేవుణ్ణి? ప్రభువా, నువ్వేమో బిడ్డల్ని ఇస్తానన్నావు, ఇక్కడేమో ఈమెకి శరీరం మృతతుల్యం అయిపోయింది, నాకు ముసలోని అయిపోయాను, అయిపోయే పరిస్థితి ఉంది, ఇప్పటికి పిల్లలు లేరు, నువ్వేమో ఆకాశ నక్షత్రాలను సముద్ర ఇసుకన్నావు, ఒకడు కూడా లేడు, ఓ కాయ లేదు, ఓ పండు లేదు, ఓ నలుసు లేదు అని అడగాల్సింది పోయి భార్య ఇచ్చింది కదా ఆమెతో పోయాడు. అప్పుడు అడగాలి, ఆమెతో పొమ్మంటావా వద్దా? నా భార్య ఇలా అంటుంది, ఒత్తిడి చేస్తుంది, ఏం చేయమంటావు అని అడగాలొద్దా? అడగాల. అప్పుడు మానేసి బిడ్డ పుట్టాక కడుపు గర్భం ధరించినప్పుడే యజమానురాలు ఏమైపోయింది? దాసికి హీనమైపోయింది. అప్పుడు బాధపడుతుంది శారమ్మ. ఇంతకీ ఇస్మాయిల్ కొంచెం ఎదిగాడు. ఎదిగేటప్పటికి వాగ్దాన పుత్రుడైనటువంటి ఇస్సాకును వాడు బాధ పెడుతున్నాడు. బాధ పెడుతున్నప్పుడు అప్పుడు అబ్రహాముకు బాధ కలిగింది. ఏం చేయాలి? కుమారుణ్ణి దూరం చేసుకోలేడు, ఏం చేయాలి? అప్పుడు చెప్తున్నాడు, అప్పుడు నువ్వేం అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నావు, ఇప్పుడు నీ భార్య చెప్పినట్టు విను, తోసేయి, దాసిని దాని కుమారుణ్ణి వెళ్ళగొట్టని చెప్పాడు. ఎప్పుడైతే దాసత్వాన్ని వెళ్ళగొట్టాలి. దాసత్వం అంటే ప్రభుని నమ్మక ముందరున్న పాత జీవితాన్ని మనం ఏం చేయాలి? పరిత్యజించాలి, వదిలిపెట్టేయాల, విసర్జించాలి. ఇప్పుడు క్రీస్తుని ధరించుకోవాలా.
కొత్త జీవితాన్ని, నూతన సృష్టిలో కొత్త జీవితాన్ని మనం క్రీస్తుని ధరించుకొని పైనున్న వాటి మీద మనసు పెట్టాలి. పైనున్న వాటిని సూర్యుని కిందటి వారు కింద భూ సంబంధమైన విషయాలు ఎదుగుతారు. సూర్యుని కంటే మనం పైనున్న వాళ్ళం, పైనున్న వాటిని, పైనున్న పరలోకానికి చెందిన వాళ్ళం. కాబట్టి మనం ఏటిని వెతకాలి? పైనున్న వాటిని వెతకాలి. అక్కడ ఎవరున్నారు? క్రీస్తు ఉన్నాడు. అంటే పైనున్న వాటిని అని బహువచనం చెప్తున్నాడు. అంటే అన్నీ ఎవరిలో ఉన్నాయి? బుద్ధి జ్ఞానముల సంపదలు పైనే ఉన్నాయి, క్రీస్తులో ఉన్నాయి. మన జీవం ఎక్కడ ఉంది ఇప్పుడు? విశ్వాస యొక్క జీవం కూడా క్రీస్తు కూడా పరలోకంలో భద్రపడి దేవుని యందు దాచబడింది. కాబట్టి అక్కడ ఉన్న వాటి మనసంతా అక్కడే ఉండాలి. అక్కడ ఉంటే ఇక్కడ సెట్ అయిపోద్ది. ఇక్కడే ఉంటే సమస్యలు, అక్కడుంటే సెట్ అయిపోద్ది. కనుక ప్రియులారా, క్రీస్తులోంచి, క్రీస్తుకు బయట అంత శాపగ్రస్తమైందే. క్రీస్తులో ప్రతిదీ కూడా ఆశీర్వాదకరమే. క్రీస్తులో స్వాస్థ్యం ఉంది, క్రీస్తులో పరిశుద్ధాత్మ నడిపింపు ఉంది, క్రీస్తులో ఆత్మ ద్వారా జీవించే జీవితం ఉంది. జీవింపచేయు ఆత్మ ఈయన యేసుక్రీస్తు ఎవరు? జీవింపచేయు ఆత్మ. కానీ ఇక్కడ అంటాడు జీవించు ప్రాణి. ఆదాములు ఎవరు? జీవించు ప్రాణి. క్రీస్తులు ఎవరు? జీవించే ఆత్మ, జీవింపచేసే ఆత్మ. చాలా తేడా ఉంది. ఈ తేడా కూడా మరి విభజించకపోతే తప్పుడు అడుగులేస్తున్నారు. ఇది సత్యవాక్యాన్ని సరిగా విభజించడం అండి. ఆలోచించి మంచి నిర్ణయాలు చేసుకోండి. పరమ తండ్రి ఇప్పటి వరకు విన్న సంగతులన్నింటినీ వారి హృదయంలో భద్రపరుచుకొని ఆలోచించి తండ్రి విశ్వాసం ద్వారా మేలు అనుభవించే కృప దయచేయమని, మిగిలిన కార్యక్రమంలో కూడా తోడేయండమని, మీ బిడ్డలు కావలసిన మాటలు దయచేయమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.